Praise lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనము తెలియజేస్తున్నాను. 2025 సంవత్సరము ఆగస్టు నెల 27వ తారీఖున తండ్రిని దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా సామెతల గ్రంథము 11వ అధ్యాయము 12వ వచనంలో ఇలా వ్రాయబడింది: వివేకి అయిన వాడు మౌనముండును. మనకు అపాయము మన మీదకి వచ్చినప్పుడు లేదా శోధనలో ఉన్నప్పుడు కృంగిపోకుండా సమయోచితముగా తప్పించుకోవడానికి మార్గమే వివేకము. అది ఎక్కడ దొరుకుతుంది? పరిశుద్ధ గ్రంథంలో మొదటి దినవృత్తాంతములలో ఇలా ఉంది: యెహోవా నీకు తెలివిని వివేకమును అనుగ్రహిస్తాడు అని. కాబట్టి మనము దుష్టత్వమును విడిచిపెట్టి వివేకవంతములము అవుతాము. అపవాది పన్నే ఉచ్చులలో పడకుండా తప్పించుకోగలుగుతాము. కాబట్టి వివేకమును అనుగ్రహించు దేవుని వెతుకుదాం. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రి దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి దేవా, దేవా మీకు వందనములు. గడిచిన దినం నుండి మరొక నూతన దినం మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ దినమంతా మేము చేసిన పనులన్నింటిలో, ఉద్యోగాలలో, ప్రయాణాలలో మాకు తోడుగా ఉండండి. మాకన్నీ ముందుగా మీరే ఉండండి. మాకు ఆయురారోగ్యమును దయచేస్తూ, శక్తినిస్తూ, బలాన్నిస్తూ, మంచి మనస్సును, మంచి మనస్తత్వమును మాకిస్తూ మీ బిడ్డలుగా మేము బ్రతకటానికి అర్హులు అవడానికి సహాయం దయచేయండి. పనిచేస్తున్న ప్రతి ఒక్క బిడ్డకి యజమానులతో సమాధానంగా పనిచేయడానికి వారికి జ్ఞానం ఇవ్వండి. పనిచేయచ్చు అలాగే ప్రయాణంలో ఉన్న నా సోదరులు, నా సోదరీమణులు అందరినీ ప్రేమతో కాపాడండి. వారికి సంపూర్ణమైన ఆరోగ్యమైన సురక్షితమైన ప్రయాణమునిచ్చి వారికి సంతోషం ఇవ్వండి. నీ రాకడ సమయంలో మేమంతా మీ యొక్క రాజ్యంలో చేరడానికి మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటారని, అర్హులుగా ఉండడానికి మమ్మల్ని తయారు చేస్తారని త్వరలో రానైన మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకునిచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు, దేవుని పని చేస్తూ మీరు ఆశీర్వాదములు పొందాలని నా ప్రార్థన. ఆమేన్. Praise the Lord.